అశ్వమేధ యాగం చేస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది మరియు దేశంలో ఉన్న శత్రువులని జయించవచ్చు అని పెద్దలు చెప్తారు కదా. అయితే దేశం సుభిక్షంగా ఉండడం అంటే, దేశంలో ఉన్నటువంటి శత్రువులను జయించడం అంటే, ఈ దేహం అనే దేశంలో అర్షడ్వర్గాలు అనే శత్రువులు ఉన్నారు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనేటటువంటి శత్రువులు ఉన్నారు. ఈ శత్రువులను జయించాలంటే అశ్వమేధ యాగం చేయాలి. అశ్వమేధ యాగం చేయాలంటే మనం దీని అర్థం, ఈ దేహం అనే దేశంలో శత్రువులు, ఈ అరిషడ్వర్గాలు అనే శత్రువులు ఉన్నారు కాబట్టి మనస్సుని మేధనం చేస్తే, అంటే మనస్సుని పరిగెట్టకుండా నిరంతరం ఆలోచనలు చేస్తూ ఉన్న మనస్సు, సంకల్ప వికల్పాలు చేస్తున్న మనస్సుని, అంటే ప్రపంచం వైపు పరిగెడుతున్న మనస్సుని మనం మేధనం శుద్ధి చేస్తే, ఏ విధంగా శుద్ధి చేస్తాము? గురువు దగ్గర తెచ్చుకున్నటువంటి ఆ మంత్రోపదేశం ద్వారా, ధ్యానం ద్వారా సాధన చేస్తూ మనస్సు అమనస్కమై, అంటే మనసు పనిచేయని స్థితిని అమనస్కం అంటారు. మనసు ఎప్పుడైతే పనిచేయదో అప్పుడు ఈ అర్షడ్వర్గాలు అనేవి క్షీణిస్తుంటాయి. ఈ మనసు పనిచేయనప్పుడు, ఎప్పుడైతే మనసు పని చేయడం ఆగిపోయిందో తత్క్షణమే భగవంతుని యొక్క భావనని అనుభవిస్తూ ఉంటాం లోపల. ప్రపంచం అంటే విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న, అండపిండ బ్రహ్మాండాలు వ్యాపించి ఉన్న ఆ పరమాత్మని మనం అంతరంగమందు అనుభవించవచ్చు. అంటే మనస్సుని అమనస్కం చేస్తే, మనస్సు పనిచేయని స్థితిలో, అంటే మనస్సు ఎప్పుడైతే నిర్విషయమవుతుందో, విషయాలకు లోను కాకుండా ఎప్పుడైతే మనస్సు పరమాత్మయందు లయమైపోతుందో అదే అసలైన విజయం. ఈ దేహం అనే దేశము మన ఆధీనంలోకి వస్తుందంటే ఈ అరిషడ్వర్గాలని జయిస్తాము. అంటే మనం బాహ్యంగా వచ్చిన తర్వాత, ధ్యానంలోంచి ప్రపంచంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ప్రపంచ వాసనలు, ప్రపంచంలో ఉన్న ఈశనత్రయాలు, ఈ త్రయాలకి లోను కాకుండా మనం ఎప్పుడైతే మనం అశ్వమేధ యాగం అంటే మనస్సుని మేధనం చేసి పరమాత్మ సాక్షాత్కారాన్ని తెలుసుకున్న తర్వాత ఈ దేహం అనే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే ఈ శత్రువులన్నీ నశింపజేసినాం కాబట్టి ధర్మ సంస్థాపనార్థం ఈ శరీరంలో ధర్మ సంస్థాపన అవుతుంది. అంటే జ్ఞానం తెలుసుకున్న, సత్యాన్ని తెలుసుకున్న ప్రతి సాధకుడు ధర్మబద్ధి అయి ధర్మపరమైన జీవితాన్నే గడుపుతాడు. అంటే సమాజానికి హితువుగానే, స్నేహితుడుగా, మిత్రుడుగా తయారవుతాడు. అందుకని ప్రతి మనిషి జన్మ ముఖ్య లక్షణం ఏంటంటే మానవుడి నుండి మాధవునిగా ఎదగడమే మనిషి యొక్క జీవిత లక్ష్యం. ఎవరైతే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకుని ధార్మిక జీవితాన్ని గడుపుతూ ధర్మబద్ధంగా జీవిస్తూ సమాజానికి హితువుగా బ్రతికే బ్రతికే అసలైన బ్రతుకు. అందుకనే ఎవరైతే అశ్వమేధ యాగాన్ని ఇప్పుడు ప్రస్తుత కాలంలో చేస్తున్నారో, అంటే మనసుని మేధనం చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ స్వచ్ఛమైన మనసుతో ఎవరైతే ఉన్నారో వారందరికీ నమస్కారం.